అనంతపురం జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యులు ప్రభుత్వం నిర్ణయించిన ఫీజు కంటే పదవ తరగతి ప్రభుత్వం నిర్ణయించిన ఫీజు నూట ఇరవై ఐదు రూపాయలు అయితే ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్న విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలని ఈరోజు AISF ఆధ్వర్యంలో DO కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ ఫీజుల రూపంలో లక్షల రూపాయల దోపిడీనే కాకోకుండా పుస్తకాల పేర్లతో దోపిడీ చేస్తున్నటువంటి ఈ రెండు దోపిడీలే కాకోకుండా ఇవాళ అకాడమిక్ ఇయర్ చివరి దశకు వచ్చినటువంటి సందర్భంలో కూడా మాకు ఏదో ఒక సాకుతో విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి డబ్బులు గుంజడమే ధ్యేయంగా వాళ్ళ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు ఈ జిల్లాలో వ్యవహరిస్తా ఉన్నారు. వాళ్ళ ప్రభుత్వం నిర్ణయించిన ఫీజు పదవ తరగతి ఫీజు నూట ఇరవై ఐదు రూపాయలు అయితే ఇవాళ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఫీజు వసూలు చేస్తున్నారు. ఇవాళ విద్యార్థుల తల్లిదండ్రులు ఎందుకు అంత ఫీజు వసూలు చేయాలని చెప్తే మేము జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులకు డబ్బులు అందజేయాలని చెప్పి ఇవాళ బహిరంగంగా చెప్తా ఉన్నారు. ఇవాళ AISF గా జిల్లా విద్యాశాఖ అధికారులు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఫీజు నూట ఇరవై ఐదు రూపాయల కంటే ఎక్కువ వసూలు చేస్తున్నారు వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి AISF గా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఈ జిల్లాలో ఒక డిఈఓ, ఇద్దరు డిప్యూటీ డిఈఓలు, ప్రతి మండలానికి ఎంఈఓలు కూడా మరి ఉంటా ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్క విద్యా సంస్థల దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఆ విచారణ జరిపించాలా. విద్యా సంస్థల ప్రిన్సిపాల్తో కాకోకుండా అక్కడ ఉండే విద్యార్థులతో వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఏ విద్యార్థి ఎంత వసూలు చేస్తారు అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇవాళ ప్రభుత్వం నిర్ణయించిన ఫీజు అంత వసూలు చేస్తున్నారు, ఎందుకు జిల్లా విద్యాశాఖ ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. వీళ్ళు కేవలం ఒక నోటీసులకే, పేపర్ ప్రకటనకే పరిమితమయ్యారు తప్ప ఇవాళ విద్యా సంస్థలకు వెళ్ళి స్వయాన విచారణ జరిపి అక్కడ ఏదైతే విచారణలో తేలిందో వాటిపైన చర్యలు తీసుకోవడంలో వెనుకలు వేస్తారు. AISF ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా కూడా ప్రభుత్వం నిర్ణయించిన ఫీజు కంటే ఎక్కువగా వసూలు చేస్తున్న విద్యా సంస్థల పైన చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారులు కూడా హెచ్చరిస్తా ఉన్నాం.